వికారాబాద్ జిల్లా పూడూరు మండల పరిధిలోని గట్టుపల్లి గ్రామంలో టీకాలు ఇవ్వడం జరిగింది ఈ కార్యక్రమంలోని ఎంబీహెచ్ఏఎస్ గోపాల్ ఏఎన్ఎం కృష్ణవేణి మాట్లాడుతూ తొమ్మిది నెలల పిల్లల నుంచి పదిహేను సంవత్సరాల లోపు పిల్లలకు వ్యాప వ్యాధి నివారణకు జేఈ జపాన్ అండ్ సెపటైటిసిస్ వ్యాక్సిన్ తప్పనిసరిగా ఇప్పించాలని తొమ్మిది నెలల పిల్లల నుంచి పదిహేను సంవత్సరాల పిల్లలకు అంగన్వాడీ సెంటర్లో మరియు ప్రభుత్వ పాఠశాలలో ఈ టీకాలు ఇవ్వడం జరుగుతుందని టీకాలు వేయించడంలో నిర్లక్ష్యం చేయొద్దని ఈ మెదడు వ్యాప వ్యాధి ఒకసారి వచ్చినట్లయితే జీవితాంతం ఇబ్బంది పడాల్సి ఉంటుందని ఈ వ్యాధితో మెదడు పనిచేయకపోవడంతో పాటు మరణాలు సంభవించే ఆస్కారం ఉందని టీకా వల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఏవి ఉండవని తెలిపారు ఈ కార్యక్రమంలో ఏఎన్ఎం కృష్ణమణి ఎంపీహెచ్ఏఎస్ గోపాల్ ఆశావర్కర్ మంజుల అంగన్వాడీ టీచర్స్ మనీల బాలమణి పంచాయతీ సెక్రటరీ అబ్దుల్లా పిల్లలు మరియు పిల్లల తల్లిదండ్రులు పాల్గొన్నారు మన వికారాబాద్ రంగారెడ్డి మేడ్చల్ మొత్తం నాలుగు సెలెక్షన్ చేసుకొని మనం జేఈ వ్యాక్సిన్ తొమ్మిది నెలల నుంచి పదిహేను సంవత్సరాల వరకు పిల్లలకు ఈ వ్యాక్సిన్ అనేది ఇచ్చింది ఆ వ్యాక్సిన్ ద్వారా చాలా మంచి పిల్లలకు ఎదుగుదల కానీ ఇంకా మెదడు వ్యాపు సంబంధించిన ఏ రోగాలైనా రాకుండా అరికడుతుంది ఇంకోటి ఈ వర్షాకాలం ఉంది కాబట్టి మనం గీతంగా ఇంటి లోపల మీ గట్టుపలి చాలా నీట్గా ఉంటుంది ఇంకా మనం ఇంకా చాలా జాగ్రత్త ఉంటే బాగుంటుంది ఎందుకంటే ఎక్కువ మన ఇంటి చుట్టుపక్కల శుభ్రంగా ఉంచుకున్నాలే వేరే వేస్టేజ్ ఉన్న డబ్బాలు కానీ సిమెంట్ తొట్లు కానీ చిన్న చిన్న గ్లాసులు ప్లాస్టిక్ గ్లాసులు ఇంకా వేరే అవన్నీ తీసాలి ఎందుకంటే దోమలు ఏం చేస్తాయంటే కొన్ని నీళ్ళు ఉన్నా కానీ ఒక దోమ వచ్చేసి మూడు వేలు గుడ్లు పెడతారు ఆ దోమనే లార్వ మనం ఏమనుకుంటామంటే తోక పురుగులు అనుకుంటాం తోక పురుగులు కాదు తోక పురుగులు ఏమైతే వారం లోపల దోమ తయారవుతుంది తీప నుంచి దోమ తయారై అది లేచి ఏం చేస్తుంది మనకే కరుస్తుంది కరుస్తే ఏమవుతుంది మనకు రోగాలు వస్తాయి రోగాలు వచ్చి హాస్పిటల్ పాలవుతాం అందుకని మనం ఇంటి లోపల మనం శుభ్రంగా ఉన్నామనుకో ఎటువంటి రోగాలు రావు ఒకటి నీళ్ళు గీటంగా గరం చేసి సల్లయి అయినాకనే తాగాలి మీరు ఇప్పుడు చేనులకు పోతుంటారు ఈ మధ్యలో ఎక్కువ మందులు అవి పైన కొడుతుంటారు ఆడ నీళ్ళు సరిగా ఉండవు చేతులు సరిగా ఆడుకోము మంచి చేతులు గీతంగా కడుకొని నీళ్ళు ఇవే తాగండి తాగితే చాలా మంచి ఈ మధ్యలో పిల్లల గీటంగా చాలా రోగాలు వస్తున్నాయి ఎందుకంటే మోషన్స్ అవి మోషన్స్ రావడము వాళ్ళ ఫుడ్ ద్వారా పిల్లలు ఏం చేస్తారు బయట ఆట ఆట ఆడుకుంటూ వస్తారు సరిగా ఆడుకోరు వచ్చి ఆకలి అవుతుందని పెట్టుకొని తింటారు కాబట్టి పిల్లల గిటంగా శుభ్రంగా చూసుకున్నాను మనం ఫస్ట్ వ్యక్తిగతంగా శుభ్రంగా ఉన్నామంటాం తర్వాత మన ఇల్లు ఇల్లు మనం శుభ్రంగా ఉన్నాం మనం చూసి పక్క వాళ్ళు పక్క చూసి మన విలేజ్ మంచిగా ఉంటారు మన విలేజ్ చూసి పక్క విలేజ్ ఈ విధంగా ఉంటే మనకు ఎటువంటి రోగాలు రావు ఒకటి మన వంటలు గీతంగా ఎప్పటికప్పుడు వండుకోండి వండినా అని మూతలు జాగ్రత్త కప్పాలి ఎందుకంటే ఈగలు దోమలు వచ్చి అవిటిపైన వాళ్తాయి బయట దో ఈగలు ఏం చేస్తాయి బయట ఏడా కూర్చొని వచ్చి అవిటిపైన మన వండే ఆహారం పైన కూర్చొని అవి వైరస్ ద్వారా కానీ బ్యాక్టీరియా ద్వారా కానీ మోషన్స్ పెట్టే అవకాశాలు ఈ మధ్యలో డెంగ్యూ అనేది జ్వరం ఉంది ఎప్పుడోసారి వింటుండే ఈ మధ్యలో ఎక్కువ డెంగ్యూ వచ్చేస్తుంది ఆ డెంగ్యూ ఏంటంటే దోమ ద్వారానే వస్తుంది అన్ని గడిచేటి దోమ ద్వారానే రోగాలు ఎక్కువ వచ్చేవి ఇప్పుడు ఆ డెంగ్యూ అనేది చాలా డేంజర్ ఉంది మార్నింగ్ వరకు మంచిగా ఉంటాడు వ్యక్తి సాయంత్రం వచ్చేసరికి దమ్న ప్లేట్లెట్స్ అంటే మన రక్త కణాలు తగ్గిపోయి చనిపోయే ప్రమాదంతో ఉంటున్నాయి కొన్నిసారి సరే అంటే కొద్ది కవర్ అవుతున్నాయి కానీ ఈ మధ్యలో డెంగ్యూ అనేది చాలా డేంజర్ ఉంది మలేరియా అనేది ఉంటే మలేరియా అంత ఎఫెక్ట్ లేదు డెంగ్యూ టైఫాయిడు అవి వచ్చేసి చాలా డేంజర్ కాబట్టి మనం చాలా శుభ్రంగా ఉండాలి మనం విలేజ్ గీతం బాగుండాలని కోరుకుంటున్నాం థ్యాంక్ యూ ఈ గట్పల్లి గ్రామంలో అంగన్వాడీ సెంటర్లో జేఈ వ్యాక్సిన్ టెన్ మంత్స్ నుంచి ఫిఫ్టీన్ ఇయర్స్ చిల్డ్రన్స్కి ఇవ్వడం జరిగింది ఈ జేఈ వ్యాక్సిన్ ఫుల్ ఫామ్ ఏంటంటే జపనీస్ ఎన్సెఫలైటిస్ అంటే వాపుకి సంబంధించిన వ్యాక్సిన్ అనమాట చిన్నపిల్లలకి మెదడుపు బ్రెయిన్కు సంబంధించిన వ్యాధులు ఏం రాకుండా ఉండేదానికి గవర్నమెంట్ ఇచ్చిన వ్యాక్సిన్ అనమాట ఈరోజు ఈ గట్పల్లి గ్రామంలో చిల్డ్రన్స్కి ఇచ్చేసి అంగన్వాడీ సెంటర్లో గట్పల్లి గ్రామంలో ఈ వ్యాక్సినేషన్ చేయడానికి సహకరించిన విలేజ్ సెక్రటరీ గారు అంగన్వాడీ టీచరు ఆశా వర్కరు